Hello everyone, welcome back to my channel Inspire with Geetha. So అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? Hope you are all doing good. నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి మనం మంచి హెల్త్ బెనిఫిట్ ఉన్న జొన్న రొట్టెలు అనేవి మీకు చేసి చూపిస్తారండి మా అమ్మమ్మ. మా అమ్మమ్మ అయితే మొత్తం డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసి మీరు కూడా నేర్చుకోండి నాతో పాటు. సో ఈ జొన్న రొట్టెలు తీసుకోవడం వల్ల మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మన ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలామంది దృష్టి జొన్న రొట్టెల మీద పడింది. ఒకప్పుడు పేదల ఆహారంగా ఉండే ఈ జొన్న రొట్టె ఇప్పుడు అందరి ఆహారంగా కూడా మారడానికి చాలా కారణాలు అయితే ఉన్నాయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొడిపిండి అయితే తీసుకోండి, ఒక పెద్ద గిన్నె పెట్టి. మేమైతే ఒక పది రొట్టెల వరకు చేస్తున్నామండి, అందుకు అంత పిండి అయితే మేము తీసుకున్నాం. సో మీరు ఎంత కావాలనేది అంత మీరు ట్రై చేయండి. సో ఇప్పుడు మేము చెప్పబోయే టిప్స్తో మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా సాఫ్ట్గా పఫీగా అయితే ఈ జొన్న రొట్టెలు వస్తాయండి. సో ఇప్పుడు మంచిగా హాట్ వాటర్ అయితే పోసుకొని కలుపుకుంటున్నారు ఒక స్పూన్ పెట్టి. వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలండి, అప్పుడే మీకు స్మూత్గా వస్తాయి రొట్టెలు అనేవి. ఇది మంచి టిప్ మీకు. సో ఇప్పుడు వాటర్ పోసుకుంటే పిండి అనేది మొత్తం తడిపారు. సో ఇప్పుడే మనం స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయితే పెట్టుకోవాలండి. ఈలోగా పాన్ మనకి హీట్ ఎక్కాలి జొన్న రొట్టె చేసుకోవడానికి. సో ఇప్పుడు మంచిగా చూపిస్తున్నారు కదా, మా అమ్మమ్మ అయితే మొత్తం మంచిగా కలుపుతున్నారు. పిండి అనేది తడిపారు మొత్తం హాట్ వాటర్తో. మనకి కొంచెం కొంచెంగా తీసి ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటాం, చూపిస్తారు మీకు. సో ఇప్పుడైతే కొంచెంగా ప్రిపేర్ చేస్తున్నారు చూడండి. చూసి అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మెయిన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఈ జొన్న రొట్టెలు తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. Not only diabetes patients అండి, ఎవరైనా తీసుకోవచ్చు. నైట్ టైం అయినా ఎప్పుడైనా మంచి ఫుడ్ అండి ఇది. మనకి డైజెషన్ అవుతుంది, గ్యాస్, బ్లోటింగ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మంచిగా క్యూర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇందులో కాల్షియం, ఐరన్, ప్రోటీన్ ఎక్కువ ఉంటాయి, ఫైబర్ ఎక్కువ అయితే చాలా ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఈ జొన్న రొట్టెలు అనేవి మీరు ట్రై చేయండి. సో ఇప్పుడు మంచిగా మన చపాతీ ముద్దలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పొడిపిండి వేసుకుంటే మనం ఈ జొన్న రొట్టెలు అనేవి కొట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, అలా చేత్తోనే కొట్టుకోవాలి. సైడ్ క్రాక్స్ అవి వస్తాయి. సో మీరు మంచిగా కవర్ చేస్తూ దాన్ని అలా జొన్న రొట్టెలు అనేవి కొట్టుకోండి ఫ్రెండ్స్. మనకి కిచెన్లో ఆల్మోస్ట్ అలా ఫ్లోర్ అనేది ఉంటుంది కదండి, మీరు రొట్టెలు అలా అయితే చేసుకోండి. సో ఇప్పుడు మంచిగా పాన్ అయితే హీట్ అయింది. మేము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మేము రొట్టె అనేది వేసుకున్నాం. సో ఇప్పుడు మంచిగా పెట్టుకోండి. సో ఇప్పుడు ఒక తడి క్లాత్ అయితే తీసుకొని వాటర్లో తడిపి అలా వన్ సైడ్ అయితే మీరు వాటర్తో తడుపుకోవాలన్నమాట రొట్టె అనేది. సో అప్పుడే మీకు చాలా సాఫ్ట్గా వస్తుందంట రొట్టెలు అనేవి. చాలా మటుగా చాలా గట్టిగా ఉంటాయి జొన్న రొట్టెలు అంటారు, బట్ ఈ టిప్ అయితే యూజ్ చేయండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా వస్తాయి మీకు. ట్రస్ట్ మీ, చాలా బాగున్నాయండి రొట్టెలు అయితే. నేను తిన్నా కదా, చాలా బాగున్నాయి. అండ్ మా అమ్మమ్మకి అయితే చాలా thanks అండి. నేనైతే చెప్తున్నా చాలా చాలా thanks అమ్మమ్మ మీకు. నాకైతే చాలా ఓపికగా జొన్న రొట్టెలు చేసి చూపించి నేర్పించారు. నేను కూడా ట్రై చేశాను, బట్ ఫస్ట్ టైమే పర్ఫెక్ట్గా రాలేదు. ట్రై చేస్తూ ఉంటే వస్తాయమ్మా అన్నారు. ఇక్కడ మేము మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా మిగిలిన రొట్టెలు కూడా అన్నీ మేము ప్రిపేర్ చేసుకున్నామండి.
సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకోవాలి అంటే ఈ వీడియో చూసి డెఫినెట్లీ చూసి నేర్చుకోండి, నాలా ఎవరికైనా మీకు తెలీదు అనుకుంటే. సో ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి అండ్ మీరు ఎలా చేసుకున్నారు, ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో ప్లీజ్ చెప్పండి. అండ్ వెయిట్ లాస్ కూడా చాలా బాగా అవుతారంటండి జొన్న రొట్టెలు తినడం వల్ల. మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది అండ్ షుగర్ లెవెల్స్ని చాలా వరకు కంట్రోల్ చేస్తుందంట. అండ్ ఇందులో ఫైబర్ ఉండడం వల్ల మనకి డైజెషన్ చాలా బాగా అవుతుందండి. మనకి గ్యాస్ డైజెషన్ అయినా ప్రాబ్లం ఉన్నా మీకు చాలా మంచిదండి. అండ్ మెయిన్గా ఏంటంటే బ్రెస్ట్ ఫీడింగ్ మామ్స్ ఉంటారు కదండి, పాలిచ్చే తల్లులు, ఈ జొన్నలు తీసుకోవడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్ అయితే ఉన్నది. సో అంతే and friends, soft and puffy జొన్న రొట్టెలు చూడండి. Stay healthy and stay safe friends. Definitely మీకు వీడియో నచ్చితే నాకు లైక్ అయితే చేయండి. Bye friends, see in the next vlog.